కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చిందని ఏఐఎస్ఎఫ్ఓయు కార్యదర్శి నెల్లి సత్య అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఉన్నత విద్యకు దూరం చేసే కుట్ర చేస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమాన్ని ఓయూలో నిర్వహించారు. దేశవ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని ఏఐఎస్ఎఫ్ ఓయూ కార్యదర్శి నెల్లి సత్య కోరారు. అలాగే అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో స్టూడెంట్ ఎలక్షన్ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క పార్లమెంటు మార్చ్ నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల నుంచి కూడా ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేసే కుట్ర చేస్తుంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో స్టూడెంట్ ఎలక్షన్స్ నిర్వహించి స్టూడెంట్ యొక్క ఏదైతే ప్రజాస్వామ్య హక్కు ఉందో దాని యొక్క దాన్ని కూడా ఉండాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా ఈ యొక్క మొత్తంగా రిజర్వేషన్ మొత్తాన్ని తీసివేసి అదేవిధంగా ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో కూడా ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా Bhagat Singh national employment guarantee scheme ద్వారా ఈ యొక్క ఎవరైతే విద్యను పొందుతారో కాబట్టి అందరికీ ఉద్యోగాలు కల్పించాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క బీజేపీ ఏదైతే మతోన్మాదాన్ని మత మతోన్మాద భావజాలాన్ని విద్యార్థులపైన రుద్దుతుందో, అదేవిధంగా ఈ యొక్క పాఠ్య పుస్తకాలలో సావర్కర్, అదేవిధంగా దీన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ లాంటి వ్యక్తుల యొక్క పాఠాలను తీసుకొచ్చి ఈరోజు విద్యార్థుల యొక్క మైండ్లలో ఈరోజు మతతత్వ భావజాలాన్ని నెట్టిస్తుంది కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం.